ఏప్రిల్ 1వ తేదీ మొదలు 90 రోజుల పాటుగా మకర రాశి వారి పూర్తి జీవితం. ఛీ అన్నవారే మీ కాళ్ళు మొక్కుతారు. నమ్మలేని రాజయోగం వీరికి పట్టబోతూ ఉందని చెప్పడంలో సందేహం అయితే లేదండి. అసలు మకర రాశి వారి జీవితం ఏ విధంగా మారబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి అదృష్టం పట్టబోతోంది, వీరి జీవితం ఏ విధంగా ఉండబోతోందో కూడా మనమైతే ఇప్పుడు క్లియర్గా తెలుసుకుందాం. అంతకన్నా ముందుగా మీలో ఎవరైనా సరే కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తూ ఉన్నట్లయితే తప్పకుండా వీడియోని అయితే లైక్ చేయండి, తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ఇక వీడియోలోకి వెళ్ళిపోదాం. ఉత్తర ఆషాఢ 2, 3, 4 పాదాలు, శ్రవణ నక్షత్రపు 1, 2, 3, 4 పాదాలు మరియు ధనిష్ట 1, 2 పాదాల్లో జన్మించిన వారు మకర రాశికి చెందుతారు. రాశి చక్రంలో మకర రాశి 10వది. ఈ రాశి వారికి అధిపతి శని. మకర రాశిని చరరాశి, భూతత్వ రాశి అని కూడా పిలుస్తారు. మొసలి శరీరాన్ని కలిగి జింక మొహాన్ని కలిగిన చిత్రమైనటువంటి జంతువు ఈ రాశికి చిహ్నంగా శాస్త్రాల్లో చెప్పబడి ఉంది. ఇందులో మొసలి శరీరం గట్టి పట్టుదలను, జింక చాలా సున్నితత్వాన్ని తెలియజేస్తుంది. దీనిని బట్టి మనం అర్థం చేసుకోవలసినది, వీళ్ళు ఏదైనా సరే ఒక విషయం పట్ల పట్టుబడితే దానిని విడిచిపెట్టారు. ఎలాగైతే మొసలి గట్టు పట్టుబడుతుందో అదేవిధంగా వీరు ఒక పనిని మొదలు పెడితే దాన్ని అంతు చూసే వరకు కూడా విడిచిపెట్టారు. జింక ఏ విధంగా అయితే చాలా సున్నితంగా ఉంటుందో అదేవిధంగా వీరి మనసు కూడా ఎంతో సున్నితంగా ఉంటుంది. మకర రాశి కాలపురుషుని కర్మస్థానము. సూర్యుడు ఈ రాశిలో ప్రవేశించినప్పటి నుండి కూడా ఉత్తరాయణ పుణ్యకాలము ప్రారంభమవుతుంది. వెంకటేశ్వర స్వామి వారి జన్మ నక్షత్రమైనటువంటి శ్రవణ నక్షత్రము కూడా ఈ రాశికి సంబంధించినదే. మకర రాశి వారికి ఈ సమయంలో మానసిక సౌఖ్యం కలదు. కొన్ని కొన్ని కీలక వ్యవహారాలలో కుటుంబ సభ్యుల సహకారం కూడా వీరికి లభిస్తుంది. బంధుమిత్రులతో చాలా సంతోషంగా వీరు కాలాన్ని గడుపుతారు. ముఖ్యమైన వ్యవహారాలలో నిర్లక్ష్యం అసలు చేయవద్దు. గోసేవ చేస్తే వీరికి అంతా కూడా మేలు జరుగుతుంది. వృత్తి, ఉద్యోగ, వ్యాపారాలలో మంచి చేకూరుతుంది. ఒక వ్యవహారంలో ధన లాభము, అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. శ్రమకు తగిన ఫలితాన్ని కూడా వీరు అందుకుంటారు. స్థిర నిర్ణయాలు గొప్ప ఫలితాలను ఇస్తాయి. వ్యతిరేక ఆలోచనలను దరిచేరనీయకండి. నూతన వస్తువులను కొనుగోలు చేస్తారు. శుభ కార్యక్రమాల్లో కూడా వీరు పాల్గొంటారు. బంధుమిత్రుల కారణంగా ధన వ్యయం జరిగే సూచనలు ఉన్నాయండి. ఈ విషయంలో కొంచెం జాగ్రత్త పడాల్సి ఉంటుంది. అనారోగ్య సమస్యలు ఇబ్బంది పెట్టే అవకాశాలు కూడా వీరి జీవితంలో కనిపిస్తున్నాయి. కొందరిని అతిగా నమ్మడం మంచిది కాదు. కోపాన్ని తగ్గించుకుంటే వీరికి చాలా మంచిది. పై అధికారులతో చాలా జాగ్రత్తగా ప్రవర్తించాల్సిన అవసరం అయితే కనిపిస్తుంది. నవగ్రహ ఆరాధన మీకు ఎంతో శుభ ఫలితాలను అయితే కలిగిస్తుంది. ఏప్రిల్ 1వ తేదీ మొదలుకొని 90 రోజుల పాటుగా మకర రాశి వారి పూర్తి జీవితం ఈ విధంగానే ఉండబోతూ ఉంది. మిమ్మల్ని ఇప్పటి వరకు కూడా తక్కువ అంచనా వేసిన వారు, మిమ్మల్ని చీ అని బయటకు పంపించేసిన వాళ్ళు కూడా ఈ సమయంలో మీ కాళ్ళు మొక్కడానికి రెడీ అవుతారు.
ఇది వరకు ఉన్నటువంటి మీ జీవితంలో సమస్యలన్నీ కూడా ఈ సమయంలో పరిష్కారం అవుతాయండి. అంతేకాకుండా ఈ రాశి వారికి వీరి జీవితంలో ఈ సమయంలో అంతా కూడా మంచి జరగబోతోంది. పిల్లలు లేని వారికి సంతాన యోగం, వివాహం కాని వారికి వివాహ యోగం కూడా అన్నీ కూడా వీరి జీవితంలో ఈ సమయంలో పూర్తిగా కనిపిస్తూ ఉన్నాయి. ఈ మకర రాశి వారికి ఈ సమయంలో స్త్రీల వలన చాలా అదృష్టం అయితే కలిసి వస్తుంది. జీవిత భాగస్వామితో చిన్న చిన్న కలతలు ఉన్నా సరే పెద్దగా ఇబ్బందులు అయితే ఉండవు. ఈ మకర రాశి వారు ఏదైనా పని ప్రారంభిస్తే దాని అంతు చూడనిదే వీరు ఎప్పుడూ కూడా విడిచిపెట్టారు. తమ యొక్క వ్యక్తిగత ప్రయోజనాలను చూసుకునే తర్వాత మిగతా విషయాల గురించి మాట్లాడతారు. తమకు ఏదైనా పని చేస్తే వ్యక్తిగతంగా లాభం ఉంటేనే ప్రయోజనాన్ని ఆశించిన తర్వాతనే ఆ పనిని మొదలు పెడతారు. ఏవేవో భ్రమలు కల్పించుకొని మురిసిపోవడం మకర రాశి వారికి నచ్చదు. భౌతిక సంబంధమైన విషయాల మీద వీరికి విశ్వాసం ఉంటుంది. మూఢ నమ్మకాలను అసలు నమ్మరు. అంతేకాదు వీరు ఊహా జగత్తులో కూడా విహరించరు. కొన్ని రాసుల వారు ఊహా జగత్తులో విహరిస్తూ ఉంటారు. కానీ మకర రాశి వారు చాలా ప్రాక్టికల్గా ఉంటారు. ఏదైనా పని ప్రారంభిస్తే దానిని మధ్యలో విడిచిపెట్టకుండా, వాయిదా వేయకుండా వీరు ముగించేస్తారు. మకర రాశి వారు అర్థం కాని ఎటువంటి విషయాన్ని కూడా అంగీకరించరు. దేనినైనా సరే సూక్ష్మ పరిశీలన చేసి తగినంత బుద్ధి కుశలతతో ప్రవర్తిస్తూ ఉంటారు. ఎదుటివారి లోటుపాట్లను గమనించి యుక్తితో ఎటువంటి కార్యాన్ని అయినా సరే వీరు పూర్తిగా చేయగలుగుతారు. మకర రాశి వారిది ఆచరణ ప్రధానమైన జీవితం అని చెప్పవచ్చు. ఈ రాశి వారిని ఎవరైనా సరే చూస్తే లొంగిపోతారు. ఎందుకంటే వీరికి జింక పిల్ల వంటి ఆకర్షణ శక్తి ఉంటుంది. ఏ పనైనా సరే ఇట్టే చేసి పెడతారు. అయితే తమకు లాభం లేనిదే మకర రాశి వారు మాత్రం ఏ పనిని చేయరు, ఎవరికి కూడా హెల్ప్ చేయరు. ఇది వీరిలో ఉన్నటువంటి స్వార్థం. వీరికి లాభం లేనిది ఏ పని చేయకపోయినా వీరికి మాత్రం ఇతరుల పనులన్నీ కూడా చేసి పెడతారు. వీరు తమ యొక్క స్వార్థాన్ని వదులుకొని తమ తెలివితేటలు, పలుకుబడిని ఉపయోగించుకుని పని చేసినట్లయితే సమాజానికి ఎంతెంతో మేలు చేసిన వారు కూడా అవుతారు. ఈ రాశి వారు ప్రయత్నమును మనసు పెట్టి ఏ పని చేసినా సరే దిగ్విజయంగా పూర్తి చేస్తారు. ఎదుటి వారిని మించిపోతారు. అయితే వీరు కర్తవ్య నిర్వహణలో హృదయం లేని వారుగాను క్రూరులుగాను కనిపిస్తారు. కానీ వీళ్ళలో ఉన్నటువంటి నిజాయితీ ఏదైతే ఉందో కర్తవ్య నిర్వహణ వీరికి చాలా ముఖ్యం. మకర రాశి వారు పోలీస్ డిపార్ట్మెంట్లో ఉంటే వీరికి చాలా మంచిది. సమస్యలను పరిష్కరించడంలో వీరిది చాలా అందవేసిన చేయాలని కూడా చెప్పవచ్చు. వీళ్ళ తర్వాత ఎవరైనా సరే అని కూడా చెప్పవచ్చు. ఈ రాశికి చెందిన వారు ప్రేమ వివాహాలకు చాలా దూరంగా ఉంటారు. ఈ రాశిలో జన్మించినటువంటి స్త్రీలకు పురుషులపైన చాలా సందేహాలు ఉంటాయి. భర్త విషయంలో కూడా ఈ విధంగానే ప్రవర్తించి భర్తను కూడా అనుమానిస్తారు. ఇలా అనుమానించి భర్తను దూరం చేసుకునే అవకాశాలు కూడా కలవు. ఈ రాశి స్త్రీలు తమలోని ఈ లోపాన్ని గుర్తించి సరిచేసుకుంటే వీరి సంసారం అయితే చాలా బాగుంటుందని చెప్పాలి. ఈ రాశిలో జన్మించిన వారి జీవితం అంతా కూడా వారి యొక్క కష్టార్జితం మీద ఆధారపడి ఉంటుంది అని చెప్పవచ్చు. వీరికి 30 సంవత్సరాల వయసు వరకు కూడా ఆర్థిక సంపత్తి పెద్దగా అయితే ఉండదండి.
పేదరికాన్ని కూడా అనుభవిస్తారు. అయితే ఈ రాశిలో పుట్టినటువంటి కొంతమందికి ఆకస్మిక ధనయోగం కలుగుతుంది. వయసు దాటిన కొద్దీ ఆర్థికంగా, సాంఘికంగా జీవితంలో స్థిరపడతారు. వీరికి స్థిరాస్తులు ఉంటాయి, సొంత ఇల్లు కూడా ఉంటుంది. మకర రాశి వారు ఎవరితోనైనా సరే గంటలు గంటలు సంభాషించగలుగుతారు. అక్కరకు రాని అనవసరపు మాటలు చర్చిస్తూ ఉంటారు. ఇలా అనవసరపు మాటలు మాట్లాడి ఎదుటి వారితో పనులను చాకచక్యంగా తమకు అనుకూలంగా చేయించుకుంటారు. ఈ రాశి వారికి జ్ఞాపక శక్తి చాలా అధికంగా ఉంటుంది. ఆచార వ్యవహారాల్లో చాలా నిజాయితీగా ఉంటారు. వీళ్లకు ఉన్నటువంటి సంకల్ప సిద్ధి చాలా అద్భుతమని చెప్పవచ్చు. ఎన్ని విఘ్నాలు కలిగినా సరే తమ అనుకున్న పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. అనగా వీరు ఓటమిని అసలు అంగీకరించరు. మకర రాశి వారు ఇతరుల్లో ఉన్నటువంటి తప్పులు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా ఇట్టే పసిగట్టేస్తారు. ఎవరిని కూడా నమ్మరు. ఆఖరికి మంచివారిని కూడా నమ్మని పరిస్థితులు ఏర్పడతాయి. సామాన్యంగా వీరు సంతోషపడరు. వీరికి పదవి వ్యామోహం కూడా అధికంగా ఉంటుంది. మకర రాశి వారు అనేక విషయాల్లో అంచనాలు పొరపాట్లు లేకుండా వేస్తారు. ఊహలు నిజమవుతాయి. శని, శుక్ర, బుధ దశలు యోగిస్తాయి. ఆధ్యాత్మిక విషయాలలో అంకిత భావంతో ఉంటారు. సామాజిక సేవ, సామాజిక న్యాయము దైవంగా భావిస్తారు. జీవిత మధ్య కాలంలో మోకాళ్ల నొప్పులు, కీళ్ల నొప్పులు వంటివి కలిగే అవకాశాలు కూడా ఉన్నాయండి. ఈ రాశి వారు ఎప్పుడూ కూడా తమ యొక్క సౌందర్యం పైన అధిక ఆసక్తిని చూపిస్తూ ఉంటారు. ముఖ్యంగా నగలు, ఉంగరాలు వంటి వాటిపైన కూడా ఎక్కువ ఆసక్తి ఉంటుంది. వస్త్రధారణలోనూ తమ యొక్క అభిరుచికి తగ్గట్టుగా వీరు వ్యవహరిస్తారు. వీరి యొక్క వస్త్రధారణ చూసి చాలామంది వీరిని అనుసరిస్తారు. వీరికి మానసిక ప్రశాంతత తక్కువగా ఉంటుందని కూడా చెప్పవచ్చు. మకర రాశి వారి ఈ సమయంలో కొన్ని జాతకపరమైన పరిహారాలను పాటించాలి. అవేమిటో కూడా ఇప్పుడు మనం తెలుసుకుందాం. మకర రాశికి చెందిన వారికి నలుపు, నీలం మరియు ముదురు రంగులు అదృష్టమైనవి. ఈ రంగుల వస్త్రాలను ధరిస్తే వీరికి చాలా శుభం కలుగుతుంది. అంతేకాదు మానసికంగా కూడా వీరు చాలా బలంగా ఉంటారు. నిండు బ్లూ కలర్ వస్త్రాలను ధరించి వెళ్ళినట్లయితే కనుక అనుకున్న పనులలో విజయాన్ని సాధిస్తారు. ఈ రాశికి చెందిన వారికి 6, 8 మరియు 9 అదృష్ట సంఖ్యలు. మకర రాశి వారికి జాతకరీత్యా శనిగ్రహ ప్రభావం వీరిపైన ఉంటుంది. దీని కారణంగా వీరికి శనివారం కలిసి వచ్చే రోజుగా ఉంటుంది. ఈ రోజున వారు తలపెట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా పూర్తి అవుతాయి. బుధవారం కూడా శుభదినమే. అయితే గురువారం, మంగళవారం వీరికి అశుభ దినాలుగా ఉండే అవకాశాలు ఉన్నాయండి. చూసారు కదండి, మకర రాశి వారి గురించి మనం పూర్తి విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరైతే మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. Thank you for watching.